హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel S N gold updates. Friends, మార్నింగ్తో పోల్చుకుంటే మధ్యాహ్నం మధ్యాహ్నంకి బంగారం ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో మార్నింగ్కి, మధ్యాహ్నంకి అండ్ ఈవినింగ్కి ఎంత తేడా వచ్చిందో ఈ వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా బంగారం మరియు వెండి ధర తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు వీలైతే మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి అండ్ వీడియోని షేర్ చేయండి మీ బంధుమిత్రులకి. అలాగే మీరు చేసే ఒక్క లైక్ అండ్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ పొందొచ్చు. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టేయండి, నేను రిప్లై ఇస్తాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో మార్నింగ్ భారీగా పెరిగిన ధరలు కాస్త మధ్యాహ్నానికి తగ్గుముఖం పట్టాయి. మరి ఎంత తగ్గాయో ఈ వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి పొద్దునకి ఇప్పటికి నూట యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై ఐదు వేల ఐదు వందల నలభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి నూట డెబ్బై రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని ఎనభై రెండు వేల రెండు వందల యాభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాగా తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి నూట ముప్పై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని అరవైకి వెయ్యి ఆరు వందల తొంభై రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక వెండి ధరలకు వస్తే వెండి వెండి ధర వెండి ప్రియులకు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. భారీగా తగ్గుదల నమోదు చేసింది. ఒక వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష నాలుగు వేల రూపాయలకి సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.